Hi, welcome back to our channel. ఇప్పుడు పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కదా, సమ్మర్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే పిల్లల చేత ఇలా ఏదో ఒక యాక్టివిటీ చేస్తే వాళ్ళకి కొంచెం టైం పాస్ అవుతుంది. ఎక్కువ tv ముందు కూర్చోవడం కాకుండా ఇలా యాక్టివిటీస్తో ఎంగేజ్ అవుతూ ఉంటారనమాట. నేను ఇప్పుడైతే ఆరుకి పేపర్ మీద ఒక బటర్ఫ్లై గీసేసి ఇచ్చేసాను. అలాగే కొన్ని పెయింట్లు కూడా ఇచ్చేసాను అనమాట. ఇక్కడ ఆరు అయితే ఫింగర్తోని అలాగే ఇయర్ బడ్తో కూడా పెయింట్ వేస్తుంది. నేను తను అయితే ఈ అవుట్లైన్స్ ఇంత బాగా వేస్తుందని అనుకోలేదు. అంటే తన ఏజ్కి అది చాలా ఎక్కువే, తనేమి ప్రొఫెషనల్ ఏం కాదు కదా, అయినా సరే బ్రష్ తీసుకుని చాలా బాగా వేసిందనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో బటర్ఫ్లై అయితే. మీకు మీరు కూడా పిల్లలతో ఇలాంటి యాక్టివిటీస్ ఏమైనా చేయించాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, మీకు బోల్డ్ అండ్ ఐడియాస్ వస్తాయన్నమాట. Thank you.